అతైతదపి అశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. అర్జున, అది కూడా చేయలేకపోతే నా యోగాన్ని ఆశ్రయించు, మనస్సును నియమించు, ఆ తర్వాత కర్మఫలాలన్నింటినీ విడిచిపెట్టేయి. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాశ్శాంతిరనంతరం. అర్జున, అభ్యాసం కంటే జ్ఞానము శ్రేయస్కరం, జ్ఞానము కంటే ధ్యానము విశిష్టము, ధ్యానము కంటే కర్మఫల త్యాగం శ్రేష్టము. త్యాగం వల్ల శాంతి లభిస్తుంది. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖః సుఖః క్షమీ సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయర్పితమనో బుద్ధిః యో మద్భక్తః సమే ప్రియః. సర్వప్రాణులను ద్వేషించనివాడు, మైత్రి దయ కలవాడు, మమకార అహంకారములు లేనివాడు, సుఖదుఖాలలో సమభావంతో ఉండేవాడు, ఓర్పు కలవాడు, నిత్య సంపన్నుడు, సంతుష్టుడు, యోగయుక్తుడు, మనోనిగ్రహం కలవాడు, దృఢమైన నిర్ణయం కలవాడు, మనోబుద్ధులను నాయందే సమర్పించినవాడు అయిన నా భక్తుడు నాకు ఇష్టుడు. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. అర్జున, భక్తుని వల్ల లోకానికి బాధ ఉండదు, లోకం వల్ల భక్తునికి బాధ లేదు. అతడు భక్తుడంటే ఆనంద ఆక్రోశాలు, భయ ఆవేశాలు అతన్ని దరిచేరలేవు. అట్టి భక్తుడు నాకు చాలా ప్రియుడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.